అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమ శివాయ. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక అద్భుతమైన దేవాలయంతో మీ ముందుకొచ్చాను. నవ్వులూరులోని నాగేంద్ర స్వామి దేవాలయానికి వచ్చాము. ఈ దేవాలయం ఎక్కడుందో తెలుసా? మన మంగళగిరికి అతి సమీపంలో ఉంది. ఈ స్వామిని నేను రెండవసారి దర్శించుకోవడానికి వచ్చాను. మీరు కూడా ఒక్కసారైనా ఈ స్వామి వారిని దర్శించుకొని తరించండి. ఈ నాగేంద్ర స్వామి పుట్టకి ఎంతో చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో పురాతనమైన దేవాలయాలను, ప్రాచీనమైన దేవాలయాలను, వాటి చరిత్రను, ఎంతో అద్భుతమైన దేవాలయాలను ఇంకా చాలా మీ ముందుకు తీసుకొస్తాను. నన్ను, నా ఛానల్ని ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
మంగళగిరి నుండి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఈ నాగేంద్ర స్వామి దేవాలయం కలదు. దీనినే navuluri putta అని కూడా అంటారు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ ఆలయం హిందూ ముస్లింల సమైక్యతకు గుర్తు. ఈ ఆలయానికి మరొక దారిని కూడా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు. వాహనాలపై చేరుకునే భక్తులు నేరుగా ఆ ద్వారం వద్దకు వెళ్ళవచ్చు. ఇప్పుడు మనం ఆ ద్వారం గుండా వెళ్ళే దారిని చూస్తున్నాము. ఇక్కడ స్వామివారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం పొంగలి. దానిని స్వామివారికి సమర్పించాలి అనుకునే భక్తుల సౌకర్యం కోసం పొంగలి షెడ్డును కూడా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు గమనించి దానిని సద్వినియోగం చేసుకోగలరు. నాగేంద్రుడుగా హిందువులు, నాగుల్ మీరాగా ముస్లింసు ఈ నాగేంద్ర స్వామిని పూజిస్తారు. నవులూరులోని మామిడి తోట మధ్య ఉన్న ఈ శ్రీ నాగేంద్ర స్వామి పుట్టను ఇరు మతాల భక్తులు సందర్శిస్తారు. ఒకప్పుడు ఈ ప్రదేశం అంతా పెద్ద మామిడి తోట ఉండేది. ఈ ఆలయం విస్తీరణకి తోట తొలగించి ఆలయాన్ని పెద్దగా అభివృద్ధి చేశారు. ఒకప్పుడు ఈ ఊరిని నాగులూరు అనేవారు. ప్రస్తుతం దానిని నవ్వులూరుగా పిలుస్తున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలోకి వెళ్ళగానే ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. పచ్చని చెట్లు, ఎక్కడ చూసినా నాగేంద్రుని ప్రతిమలు దర్శనమిస్తాయి. ఎక్కడా లేని విధంగా ఇక్కడ నాగేంద్ర స్వామికి అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం జరిపిస్తారు. ఆదివారము నాగుల చవితి, నాగపంచమి, కార్తీక మాసాలలో అధిక సంఖ్యలో భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. అప్పుడు ఈ ప్రాంగణమంతా ఎంతో కోలాహలంగా భక్తి పారవస్యంతో కనిపిస్తుంది.
నాగేంద్ర స్వామికి నిత్య పూజలు, పాలాభిషేకాలు జరుగుతుంటాయి. స్వామి పూజకు ఆవు పాలు శ్రేష్టం. మీరు వెళ్ళినప్పుడు కుదిరితే ఆవు పాలతో అభిషేకించండి. మనకు కావలసిన పూజా సామాగ్రి ఆలయంలోనే అమ్ముతారు. సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనే నామాన్ని జపిస్తూ ప్రదక్షిణ చేయండి. ఇక్కడ స్వామి వారికి పాలు, పొంగళ్ళు సమర్పిస్తారు. ఎక్కువ మంది భక్తులు వారి పిల్లలకు నామకరణం ఇక్కడే చేస్తారు. తలనీలాలు సమర్పించడం, చెవిపోగులు కుట్టడం ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇక్కడే చేస్తారు. హిందువుల దేవాలయాలకు ముస్లిమ్స్ వెళ్ళి పూజించేది అరుదుగా చూస్తాము. కానీ ఆంధ్రప్రదేశ్లోని ఈ దేవాలయం హిందూ ముస్లింల సఖ్యతకు సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. అన్ని మతాలకు చెందిన భక్తులు ఈ నాగేంద్ర స్వామిని ఇంటి ఇలవేల్పుగా కొలుస్తారు. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే సంతానం లేని వారు, వివాహం కాని వారు అధిక సంఖ్యలో ఈ దేవాలయాన్ని సందర్శిస్తారు. ఒకప్పుడు ప్రధాన ఆలయంలో నాగేంద్ర స్వామి పుట్ట చాలా పెద్దగా ఉండేది. కానీ ఈ దేవాలయానికి భక్తుల సంఖ్య అధికం అవ్వడంతో వారు చేసే పాలాభిషేకాలకు ఆ పుట్ట యొక్క విస్తీర్ణం తగ్గిపోవడంతో ప్రధాన ఆలయంలోకి భక్తుల ప్రవేశం నిషేధించారు. ఆ స్వామివారికి పాలు, పొంగళ్ళు చూయించి బయట ఉన్న నాగ ప్రతిమలకు వాటిని సమర్పించడం జరుగుతుంది.
ఈ దేవాలయానికి భక్తులు ఎక్కువగా సంతానం కోసం వస్తారు. ఈ పుట్టపై పాలు పోస్తే సంతానం కలుగుతుందని నమ్ముతారు. ఈ నమ్మకం కారణంగా సంతానం కోరుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహిస్తారు. ఈ దేవాలయంలోని నాగేంద్ర స్వామి సాయంత్రం సమయంలో పుట్ట చుట్టూ సంచరిస్తారని, అందువల్ల ఆ సమయంలో పుట్ట సమీపంలో ఉండడం మంచిది కాదని భక్తులు భావిస్తారు. ఈ navuluru దేవాలయం చుట్టూ ప్రకృతి సౌందర్యం మరియు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. పుట్ట చుట్టూ ఉన్న ప్రాంతం శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, విష్ణుకుండీలు, చాళుక్యులు, చోళులు, కాకతీయులు, రెడ్డి రాజులు, విజయనగర సామ్రాజ్య కుతుబ్షాలు అనేక రాజవంశల పాలనలో ఉంది. ఈ ప్రాంతం కమ్మనాడు, వెలనాడు, పల్నాడు వంటి ప్రాచీనాంధ్ర కాలం నాటి ప్రాంతాలలో ఒక ముఖ్యమైన భాగం. ఇంత అద్భుతమైన దేవాలయం మంగళగిరికి అతి సమీపంలోనే ఉంది. తప్పకుండా దర్శించుకోండి. సంతానం కోసం వచ్చేవాళ్ళు తప్పకుండా ఒక్కసారైనా వచ్చి దర్శించుకోండి. ఇది నేను రెండవసారి వచ్చి దర్శించుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ సమాచారం చాలా మందికి చేరుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో అద్భుతమైన దేవాలయాలను మీ ముందుకు తీసుకువస్తాను. మీ అభిమానం ఎప్పుడు ఇలాగే ఉంటుందని కోరుకుంటూ మీ శ్రీదేవిరాజ్.